Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ క్రీస్తు నామమున శుభాలను తెలియజేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథములో నుండి అపోస్తుల కార్యములు మొదటి అధ్యాయము 8వ వచనం. అయినను పరిశుద్ధాత్మ మీ మీదికి వచ్చినప్పుడు మీరు శక్తి నొందెదరు గనుక మీరు యెరూషలేములోను యూదయ సమరయ దేశములన్నంతటను భూదిగంతముల వరకును నాకు సాక్షులైందురని వారితో చెప్పెను. ఈ చదవబడిన వాక్య భాగాన్ని మనము ధ్యానిస్తూ ఉన్నాము. ఈ కడవరి సంఘములో దేవుడు తన కార్యములను ఎలాగు జరిగిస్తారో, దేవుని కార్యాలను మనం ఎలాగు పొందుకోగలమో ఆ విషయాలన్నీ మనము ధ్యానిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాలము మరొక విషయాన్ని మనము ధ్యానము చేద్దాం. మూడవదిగా, వారు ప్రతి విషయములో కూడా క్రమము కలిగి ఉన్నారు. ఈ ఉదయకాలము మనందరము కూడా ప్రతి విషయములో కూడా క్రమము కలిగి జీవించవలసిన వారమైనాం. సంఘములో ఉన్న మనందరము, దేవుని రక్తము చేత కడగబడిన మనందరము కూడా క్రమము కలిగి మనము జీవించాలి. క్రమాన్ని మనము పాడు చేయకూడదు. దేవుడు మనల్ని ఎందుకు పిలిచాడో, మన పిలుపు యొక్క ఉద్దేశం ఏంటో మనము క్రమము కలిగి జీవించవలసిన వారమై ఉన్నాం. నేటి సంఘాలలో మనము చూసినట్లయితే క్రమము లేనటువంటి పరిస్థితులను మనము చూస్తూ ఉన్నాం. ఒకవేళ వారిని గద్దిస్తే, బుద్ధి చెబితే వారు సంఘానికి రారేమో, వారు కానుకలు ఇవ్వరేమో, వారు దశమ భాగములు ఇవ్వరని చాలా సందర్భాలలో వారిని క్రమములో పెట్టలేకపోతూ ఉన్నారు. ఎక్కడ గద్దిస్తే వారు వెళ్ళిపోతారు. ఈ ఉదయకాలము దైవజనుడిగా నేను జ్ఞాపకము చేస్తున్నాను, దేవుని సంఘానికి ఒక క్రమం ఉంది. ఆ క్రమాన్ని ఎవరు పాడు చేసినా దేవుడు సహించేవాడు కాదు. దేవుని వాక్యము తెలియచేస్తుంది, అక్రమము చేయువారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అని ప్రభువే చెప్పారు. సంఘ క్రమానికి మనం లోబడి జీవిస్తున్నామా? ఈరోజు చాలా మంది క్రమాన్ని పాడు చేయడమే కాకుండా వారితో పాటు మరికొంతమందిని పాడు చేస్తూ ఈరోజు సంఘములో దైవ కార్యాలు జరగకపోవడానికి ఒకవేళ మనమే కారణంగా ఉన్నామేమో. ఈ ఉదయకాలం మనల్ని మనం పరిశీలన చేసుకుందాం. అపోస్తుడైన పౌలు గారు ఒక మాట చెబుతారు. గలతీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. మనము ఆత్మను అనుసరించి జీవించు వారమైతిమా, ఆత్మను అనుసరించి క్రమముగా నడుచుకుందుము. ఆదిమ క్రైస్తవ సంఘములో కూడా పంచిపెట్టే కాడ, విధవరాల విషయములో, ఇలాగ చాలా విషయాల్లో ఇబ్బందులు ఎదురైనప్పుడు అపోస్తులు అందరూ కూడా ఒక క్రమాన్ని పెట్టారు. ఈరోజు మనందరము కూడా ఆత్మను అనుసరించి మనం క్రమంగా నడుచుకోవాలి. క్రమాన్ని మనము పాడు చేయకూడదు. ఆదిమ సంఘములో అద్భుతాలు జరగడానికి, వారు దీవించబడడానికి, వారు దైవ కార్యాలు చూడడానికి వారు క్రమాన్ని పాటించారు. యేసు ప్రభువారు కూడా వారికి మీరు భోజనం పెట్టండి అని చెప్పినప్పుడు ప్రభు అంటారు, వారిని పంక్తులు తీరా కూర్చోబెట్టండి క్రమంగా. మందిరానికి వచ్చే విధానము, మందిరములో కూర్చునే విధానము, కొన్నిసార్లు భోజనాల దగ్గర జరిగే పరిస్థితులు చాలా బాధాకరంగాను ఒక క్రమము లేనివిగా కనబడుతూ ఉన్నాయి. మనం దేవుని పిల్లలము. మనం క్రమం పాటిస్తే మన వెనక వచ్చే వారు ఆ క్రమాన్ని పాటిస్తారు. ఈరోజు మనమే క్రమాన్ని పాటించకపోతే మన వెనక ఉన్న వారు ఎలా పాటిస్తారు? మనందరము ఆత్మను అనుసరించి క్రమంగా నడుచుకుందాం. క్రమముగా నడుచుకున్నప్పుడు మనము ఆశీర్వదించబడతాం. అంత మాత్రమే కాదు, ఇతరులకు మనము మాదిరికరంగా మారుతాం. అలాంటి మాదిరికరమైన జీవితాన్ని ఈ ఉదయకాలం మనందరికీ ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకము చేసుకోండి. ప్రతి ఒక్కరిని మీరు దర్శించండి. మా జీవితాల్లో మేము క్రమము కలిగి నడుచుకున్నట్లు, అట్టి క్రమశిక్షణతో కూడిన భక్తిని మేము చేయగలిగినట్లు, ప్రతి విషయములో కూడా మేము క్రమాన్ని పాడు చేయకున్నట్లు, క్రమముగా మిమ్మలను వెంబడించినట్లు మీరే సహాయము చేయమని, సంఘము లోకానికి ఒక క్రమాన్ని నేర్పించగలిగినట్లు అట్టి దైవకమైన కృప మాకందరికీ ప్రసాదించమని, ఇంకా మీకు దూరంగా, ఇంకా మిమ్మల్ని ఎరుగక, ఇంకా లోకములో జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలమే వారందరినీ మీరు దర్శించి వారందరి జీవితాల్లో గొప్ప పరివర్తనను కలగచేసి మీరే రక్షించి మీ నిత్యత్వము చేరు వరకు మేము క్రమముగా నడుచుకున్నట్లు అట్టి కృపను మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.